జై శ్రీకృష్ణ. ఈరోజు మనం గురువాయూరు శ్రీకృష్ణ లీల ఒకటి విందామండి. నేను చెప్తాను. దేవుడు మన ఊహించని సంఘటనలు మనకు ఎదురు చేసి ఆ సంఘటనల నుండి మనకు ఆత్మజ్ఞానం కలిగేలా చేస్తాడు. కేరళ రాష్ట్రంలో గురువాయూరు పక్కన ఉన్న పరంపాలచ్చేరి అనే ప్రాంతంలో వృద్ధులైన నలుగురు కృష్ణ భక్తులు జీవిస్తూ ఉండేవారు. కానీ వాళ్ళు చేసే వృత్తి ఏంటంటే వంటలు చేసుకునే పని వృత్తి వాళ్ళది. వృద్ధాప్యంలో ఉన్న నలుగురు పేదరికంలో బాగా మగ్గిపోతున్నారు. పూట గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. వాళ్ళకి తెలిసిందల్లా వంట పని చేయడమే. వంట పని దొరికిన రోజు తింటారు భోజనం, లేకపోతే లేదు. లేకపోతే కృష్ణనామస్మరణతోనే కడుపు మనసు నింపుకునేవారు. ఆ ఊరిలో ఒక వేడుక జరుగుతుందని వంట చేయడానికి వంట మనుషులు కావాలని వీరికి తెలిసింది. వీరికి ఒంట్లో శక్తి మొత్తం పోయింది. సరే, శక్తి లేకపోయినా కృష్ణుడి మీదనే భారం వేసి వంట చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ వంట వేడుక జరిగే చోటుకు వెళ్ళారు. ఆ వేడుక నిర్వాహితుడిని కలిసి మేము వంట చేస్తాము అని అడిగారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. నడుము వంగిపోయి నిలబడ్డానికే శక్తి లేని ఈ ముసలి వాళ్ళు వంట చేయడానికి వచ్చారా అనుకున్నాడు. ఎగతాళి కూడా చేశారు. కానీ ఆ ముసలి వాళ్ళు పదే పదే బతిమలాడడంతో అతను ఈ మాట చెప్పాడు. ఇది చిన్న పని కాదు, 1000 గుండీల అన్నం వండాలి, కూర పప్పు చారు అన్ని రకాలు చేయాలి. ఈ వయసులో మీరు అంత పని చేయలేరు. ఈ వయసులో కూడా మీకు డబ్బు మీద ఆశ చావలేదా, ఈ పని చేయడానికి వచ్చారు అని కొంచెం గట్టిగా ఎగతాళిగానే మాట్లాడాడు. కృష్ణ భక్తులైన నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి, కృష్ణుడు దయ ఉండంగా మేము ఎప్పటికీ వంట పాడు చేయమండి, కృష్ణ నామస్మరణని చేస్తూ ఉంటాము, వంట ఇప్పటి వరకు మేము అన్ని చోట్ల బాగా చేశాము, ఈ ఒక్క అవకాశం మాకు ఇవ్వండి అని ప్రాధేయపడ్డారు. బాగానే ఉంది మీరు చెప్పేది, మీ భారం అంతా కృష్ణుడి మీద నెట్టేసి మీరు చేతులు దులుపుకుందామని అనుకుంటున్నారా ఏమిటి అని అతను మళ్ళీ అడిగాడు. మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తారా, అదేం మాట అని అన్నారు. లేదండి, మేము మాకు బాగా చేస్తాము, ఒకసారి నమ్మకం ఇవ్వండి, మా మీద నమ్మకం పెట్టండి అయ్యా అని ఒక అవకాశం ఇవ్వమని పదే పదే బతిలాడిండ్రు ఆ పెద్దవారు. లక్షల మందికి వంట ఇది సంతర్పణ లక్షల మందికి చేస్తున్నాము, మీకు ఇంత లక్షల మందికి చేసిన అనుభవం కూడా మీకు ఉందని అంటున్నారు. సరే, ఈ ఒక్కసారి చూస్తాను, వచ్చింది ముసలి వాళ్ళే అయినా కూడా ఆయన కొంచెం జాగ్రత్తగా చేయాలి అని చెప్పి గట్టిగా అన్నాడు. గురువారప్ప అనుగ్రహం ఉంటే గడ్డిపోచలైనా మదిగజాలను కట్టేయవచ్చు. దేనినైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించడంలోనే కలుగుతుంది ప్రభు అని ఆయన మీదే, కృష్ణుడి మీద భారం వేసి వంట చేయడానికి సిద్ధమయ్యారు. మరునాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేచి పక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళకి అంతకుముందే పరిచయం ఉన్న నగోరి అనే బాలుడు ముఖం కడుక్కుంటూ కనిపించాడు. వాళ్ళు ఆశ్చర్యంతో, నగోరి నువ్వు ఇక్కడికి ఎప్పుడొచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ బాలుడు, నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట పనికి వచ్చారని తెలిసింది. వృద్ధులైన మీకు సహాయం చేసినట్టు ఉంటుంది, నాకు కూడా కూలి పడుతుంది అని వచ్చాను అని అన్నాడు. ఆ నలుగురు చాలా సంతోషించారు. నలుగురు స్నానాలు ముగించుకొని వంట పని మొదలుపెట్టారు. ఆ నలుగురిలో ఏదో కొంచెం కొంచెం సహాయం చేస్తున్నారు. మొత్తం ఆ బాలుడు అంతా చకచకా వంటంతా చేస్తున్నాడు, పూర్తి చేశాడు. ఉదయం 9 గంటల కల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడికి నైవేద్యం రెడీ అయిపోయింది. పులిహోర, పొంగలి అన్నీ సిద్ధం చేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తియుక్తులు తక్కువగా చేసినందుకు, చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి నలుగురికి కృష్ణ భక్తులకు ఘనంగా సత్కారం చేసి ఇవ్వవలసిన ధనానికన్నా ఎక్కువగా డబ్బులు ఇచ్చాడు. వారికి వంట చేయడంలో సహాయం చేసిన నగోరిని ఆ కార్యక్రమ నిర్వాహకునికి తెలియదు ఇంకొక అతను ఉన్నాడని. వీళ్ళు కూడా మర్చిపోయారు. డబ్బు తీసుకొని గురువాయూరు వెళ్ళిపోయారు. వంట చేసేసి అక్కడి నుంచి ఎంతోమంది వేచి ఉన్నారు అని చెప్పి నగోరి భోజనం కూడా చేయకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూరు వెళ్ళి వాళ్ళ ఆనందంతో, ఎంతో ఆనందంతో సహాయం చేసిన నగోరిని గురించి కూడా పూర్తిగా మర్చిపోయారు. ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కల వచ్చింది. ఆ కలలో గురువాయూరు కనిపించి, భక్తులారా, నగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసిన నాకు కూలీ ఇవ్వకుండా వచ్చేసరే, నా చేత ఇంత పని చేయించుకొని కూలీ ఇవ్వకపోవడం మీకు న్యాయమేనా అని అడిగాడు. ఉలిక్కిపడి లేచి ఒకరినొకరు చూసుకున్నారు. ఆశ్చర్యం, అందరికీ ఒకే కల వచ్చింది. ఇది కల కాదు కాదు, అందరికీ ఒకే దివ్య దర్శనం అని చాలా సంబరపడిపోయారు. వెంటనే అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ ఈ నలుగురు గురువాయూర్ను కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయంతో గురువాయూరు చేసి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన ధనాన్ని ఒక భాగాన్ని ఇప్పటికీ అలాగే సమర్పిస్తూ ఉంటారు. ఈ సంఘటన మూలంగా ఇప్పటికీ 1000 గుండీల నిండా అన్నం నైవేద్యం చేస్తారు. ఆ వంటవారు ఎవరు వచ్చినా సరే వాళ్ళ కూలీలో నుంచి ఒక భాగము ఇప్పటికీ ఆ దేవుడికి సమర్పిస్తూనే ఉంటారు. హరే కృష్ణ. ఈ లీల కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే శ్రీకృష్ణ. ఈ లీల వినిన వెంటనే మీకు అనుకోకుండా ఒక శుభకరమైన వార్త వింటారు.